పవన్ కళ్యాణ్ నమ్ముకున్న వాళ్ళు కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదినట్టు అవుతుంది. ఆయనకి ముష్టి సీట్లు ఇస్తారు, మూడో ముప్పయో ఇరవై ఐదో ఇస్తారు, వాటితో సర్దుకుంటారు. సీట్లు ఏమో ముష్టిస్తారు కానీ క్యాష్ మాత్రం బలంగా ఇస్తారు.
నీ కష్టం పగడు కూడా రాకూడదు రాంబాబు అన్న. ఒకవేళ ఓకే, మీరు సిద్ధం కదా, మీరు రెడీ కదా, మీరు రెడీగా ఉన్నారు కదా ఎన్నికలకి, మీకేం బాధ? జనసేన తెలుగుదేశం గురించి మీకు ఎందుకయ్యా? ఎన్ని సీట్లు ఇస్తే మీకెందుకు? ఎన్ని సీట్లు కేటాయిస్తే మీకెందుకు? పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తే మీకెందుకు? మన ఏడుపు మన ఏడడం మానేసి ప్రతి దాంట్లో కూడా నేను ఉన్నానని చెప్పేసి అని పెద్ద మొత్తైదులో వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసి అర్థమైందా నవ్వులపాలు అయిపోతావు నువ్వు. నీ వల్ల ఏది ఒరిగేది ఉండదు, సచ్చేది ఉండదన్న. కానీ నువ్వు నువ్వు మాట్లాడిన దాంట్లో ఏమైనా అర్థం ఉందా? వచ్చావు, తెలుగుదేశం అన్నావు, చంద్రబాబు నాయుడు గారు అన్నావు, పవన్ కళ్యాణ్ అన్నావు, ముష్టి మూడు సీట్లు అన్నావు, ముప్పై సీట్లు అన్నావు, పది అన్నావు, పదిహేను అన్నావు, ఎన్నికలకి మీరు సిద్ధంగా లేరా అని అడిగేవు. మేము రెడీగా ఉన్నాం, మళ్ళీ అధికారులకు మేమే వచ్చేస్తామని చెప్పేసి అని చెప్పేసి వెళ్ళిపోయావు అంతే. వెళ్ళిపో వెళ్ళిపోండి ఎన్నికలు ఎవరు కాదన్నాడు, మీకెందుకు? మీకేమి నొప్పయా? తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి లేని బాధ, జనసేన పార్టీ కార్యకర్తలకి నాయకులకి లేని బాధ మీకెందుకు? మీకు మంచిదే కదా ఇంకాను. సరే సీటు సర్దుబాటు ఇంకా పూర్తి అవ్వలేదు అనుకుందాం, మీకు మంచిదే కదా, మీరు హ్యాపీ, మీరు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు దానికి. ఆ పోలేరా బాబు, వాళ్ళు ఇంకా సిద్ధంగా లేరు, మనం రెడీగా ఉన్నాము, మనం వెళ్ళిపోవచ్చు ఎన్నికలకి, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు కదా, ఓకే అలా వెళ్ళిపోండి, ఏం కాదు. మా బాధ్యత కూడా మీరే తీసుకొని మా సీట్లు కూడా మీరే కేటాయించేసి మేము ఎక్కడి నుంచి పోటీ చేయాలో కూడా మీరే చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి చేస్తారా, లేదంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకో దిక్కు నుంచి చేస్తారా? నువ్వు ఎందుకు నరసరావుపేట నుంచి పోయి పో నువ్వు నువ్వు నియోజకవర్గం నువ్వు పోటీ చేస్తున్నావా? ఎందుకు నువ్వు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నావు? నీకు క్లారిటీ లేదు, నువ్వు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నావు నీకు క్లారిటీ లేదు ఫస్ట్. ప్రతి దాంట్లోనే ఏలెట్టేసి ఇలా నవ్వుల పాలు అయిపో మాకు, అది నీకు మంచిది కాదు. ఇంకెప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టమాక, నువ్వేం చెప్పావు కూడా మాకు అర్థం కాల. ఏదో మాట్లాడాలి చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడదప్ప మాట్లాడావు కానీ నువ్వు మాట్లాడింది నీకే అర్థం కాదు.